Chittoor నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులను సంబంధిత అధికారులు సత్వరమే పరిష్కరించాలని నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ, శానిటేషన్, వాటర్, పలు రకాలైన సమస్యలపైన ప్రజలు వారి యొక్క ఫిర్యాదులను అర్జీల రూపంలో అందిస్తే సంబంధిత అధికారులు వాటిని సకాలంలో పరిష్కరించాలని ఆదేశించడం జరిగిందన్నారు. దీంతో పాటు గతంలో జరిగిన వాటిని కూడా సత్వరమే పరిష్కార చర్యలు కూడా చేపట్టినట్లు ఆయన తెలియజేశారు. ఈ నెల 30వ తేదీ లోపల 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ముందస్తుగా ఏకమొత్తంలో ఆస్తి పన్ను చెల్లించిన వారికి 5% రాయితీ కల్పిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రజలు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకొని పన్నులు చెల్లించి నగర అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు. పన్నులను నగరపాలక కార్యాలయంలోని పురసేవ కౌంటర్ల వద్ద కావచ్చు, వార్డు సచివాలయాల్లో కూడా చెల్లించి రసీదు పొందాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ACP Nagendra, MHO Lokesh, ME Venkataramana Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పబ్లిక్ గ్రివాన్స్ రెడ్రసల్ సిస్టము చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రోడ్లు, డ్రైన్స్, వాటర్ సప్లై మరియు శానిటేషన్, అదేవిధంగా మనకు పెన్షన్ ఇష్యూస్ రిపోర్ట్ చేయబడ్డాయి. ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తాము. Thank you.